గాంధీ రోడ్డులో ఉన్నటువంటి వైన్ షాప్ అనుమతిని రద్దు చేయాలని స్థానిక మహిళలు అట్లాగే చిరు వ్యాపారస్తులు అనేక ముప్పై రోజులుగా ఆందోళన పోరాటం చేస్తూ ఉన్నా కూడా ఇక్కడ షాపు యజమాని నిర్లక్ష్యంగా మొండిగా నేను ఇక్కడనే షాప్ పెట్టుకుంటా అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి శాంతియుత వాతావరణంలో ఒక అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారేటువంటి వైన్ షాప్ను ఇక్కడ పెడతా ఉన్నారు. దీన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గత ముప్పై రోజులలో రెండు సార్లు కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. అట్లాగే ఎక్సైజ్ కమిషనర్ గారిని కూడా కలవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు ఈ వైన్ షాప్ పెట్టడం మూలంగా ఎనభై మంది కుటుంబ కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ వైన్ షాప్ నడిస్తే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఇక్కడ బట్టల షాపులు నడుపుకుంటున్నారు. అత్యధిక శాతం మహిళలు కూడా ఇక్కడ పర్చేజ్ చేసుకొని కొనుగోలు చేసేటువంటి వారు మహిళలు ఉంటారు. పక్కనే వైన్ షాప్ ఉంటే దానికి అనుబంధంగా ఇక్కడ ఒకటి చికెన్ సెంటర్ కావచ్చు, లేకపోతే బజ్జీల బండి కావచ్చు, లేకపోతే ఫిష్ ఫ్రై బండి కావచ్చు, ఇట్లా అనేకంగా ఒక మాస్ ఏరియాగా ఏర్పడి ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతాయి. ఈ వైన్ షాప్ ఎక్కడ పెట్టుకున్నా కూడా నడుస్తుంది, కానీ బట్టల షాపులు ఇక్కడ మాత్రమే నడుస్తాయి. ముప్పై సంవత్సరాలుగా ఇక్కడే జీవనోపాధి వాళ్ళ బట్టల షాపుల మూలంగా పొందుతూ ఉన్నారు. ఇది రోడ్డు పరిస్థితి, రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. అందుకనే మేము స్థానిక మంత్రి గారిని కూడా కలవడం జరిగింది. మంత్రి గారు కూడా ఇక్కడ నుండి షిఫ్ట్ చేయాలని ఆర్డర్ ఇచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి వైన్ షాప్ యజమాని నిర్లక్ష్యంగా మొండిగా వ్యవహరిస్తూ ఈరోజు వైన్ షాప్ ప్రారంభిస్తున్నారు. మేము ఇప్పటి వరకు చెప్తున్నాం, శాంతియుతంగా ఈ పోరాటాన్ని చేస్తా ఉన్నాం. ఈ మహిళలు కనుక తలుసుకుంటే రేపు ఇక్కడ ఉన్నటువంటి ఒక్క సరుకు కూడా మిగలదు. ప్రతి సరుకును కూడా ధ్వంసం చేసైనా ఈ అనుమతి రద్దయ్యేంత వరకు కూడా మహిళల పక్షాన సిపిఎం పార్టీ పోరాడుతుందని కూడా చెప్తా ఉన్నాం. మీరు గుండాలను పెట్టి రౌడీలను పెట్టి కూడా ఇక్కడ మహిళలను భయభ్రాంతులు చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రేపు శాంతియుత పోరాటం ఉధృతం దాల్స్తే ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన చేసేటువంటి వారే బాధ్యత వహించాలి, అధికారులు బాధ్యత వహించాలి తప్ప దీన్ని వాళ్ళు శాంతియుత పరిస్థితుల్లోనే చర్చలు జరిపి ఇక్కడ ఉన్న వైన్ షాప్ను రద్దు చేసి వెంటనే ఇక్కడి నుంచి షిఫ్టింగ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే జరిగే పరిణామాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధ్యులే, వీళ్ళు పరిపాలన అధ్యక్షులు వాళ్ళు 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 మాత్రమే దీనికి బాధ్యులు అవుతారు. మా చేతి నుండి ఉద్యమం తీవ్ర రూపం దాల్స్తే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు, ఎక్సైజ్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ వైన్ షాప్ యజమానికి బాధ్యత తప్ప ప్రజలకు ఎలాంటి బాధ్యత లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వైన్ షాప్ ను వెంటనే షిఫ్ట్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాం. వైన్ షాప్ అనుమతి రద్దు చేసేంత వరకు.
రోజులుగా జరుగుతుంది. అయినా ఈ వైన్స్ వాళ్ళు భయపడకుండా ఇక్కడ వైన్స్ వారు ఓపెన్ చేయడం జరిగింది. నెల రోజుల క్రిందట ప్రజావాణిలో మేము ఆల్రెడీ దరఖాస్తు ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు కూడా తీసుకోపోవడం జరిగింది. ఈ విషయం గురించి కమలాకర్ గారు కూడా వద్దని చెప్పినారు. ఈరోజు మార్నింగ్ మన కరీంనగర్ మా హుస్నాబాద్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. ఈ వైన్స్ పెడితే ముఖ్యంగా ఇక్కడ అంత లేడీస్ జరుపుకుంటారు, లేడీస్ షాపింగ్ జరుపుకుంటారు, రాత్రి పగలు తాగి వస్తారు, ఎక్కడ ఏ గొడవలు చేస్తారని ఇక్కడ చిరు వ్యాపారులు చాలా భయపడుతున్నారు. కాబట్టి ఆడవాళ్ళు అందరు కలిసి మాకు నష్టం జరుగుతుంది, భయపడతాం కాబట్టి ఇక్కడ షాప్ పెట్టద్దని నెల నుంచి ఎంత మొత్తుకున్నా ఈ వైన్స్ వారు వినడం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము అందరం ఇవాళ ఈ షాప్ వాళ్ళందరూ కలిసి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి పోవడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళు రాసిచ్చి ఎక్సైజ్ వాళ్ళకు కూడా ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఈ వైన్స్ వరకు ఇక్కడ నుంచి మీరు వేరే దగ్గర పెట్టుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అయినా ఈ వైన్స్ వాళ్ళు వినడం లేదు. పక్కనే గాంధీ బొమ్మ కూడా ఉంది. గాంధీ బొమ్మ సాక్షిగా కూడా ఇలా జరుగుతుందంటే కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. మేము ఒకటే చెప్తున్నాం, మర్యాదగా చెప్తున్నాం, ఇక్కడ నుంచి షాపు మార్పిడి చేస్తే మేము ఎక్కడొక్కడ వెళ్ళిపోతాం, లేకపోతే మాత్రం షాపును ధ్వంసం చేసి మేము ఏం చేయాలో అది చేస్తాం. ముందుగా ఎక్సైజ్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ షాపును మార్పియవలసిందిగా మేము కోరుతున్నాం.
ఈరోజు గాంధీ రోడ్డులో ఉన్నటువంటి వైన్ షాప్ అనుమతిని రద్దు చేయాలని స్థానిక మహిళలు అట్లాగే చిరు వ్యాపారస్తులు అనేక ముప్పై రోజులుగా ఆందోళన పోరాటం చేస్తూ ఉన్నా కూడా ఇక్కడ షాపు యజమాని నిర్లక్ష్యంగా మొండిగా నేను ఇక్కడనే షాప్ పెట్టుకుంటా అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి శాంతియుత వాతావరణంలో ఒక అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారేటువంటి వైన్ షాప్ను ఇక్కడ పెడతా ఉన్నారు. దీన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గత ముప్పై రోజులలో రెండు సార్లు కలెక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. అట్లాగే ఎక్సైజ్ కమిషనర్ గారిని కూడా కలవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు ఈ వైన్ షాప్ పెట్టడం మూలంగా ఎనభై మంది కుటుంబ కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ వైన్ షాప్ నడిస్తే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఇక్కడ బట్టల షాపులు నడుపుకుంటున్నారు. అత్యధిక శాతం మహిళలు కూడా ఇక్కడ పర్చేజ్ చేసుకొని కొనుగోలు చేసేటువంటి వారు మహిళలు ఉంటారు. పక్కనే వైన్ షాప్ ఉంటే దానికి అనుబంధంగా ఇక్కడ ఒకటి చికెన్ సెంటర్ కావచ్చు, లేకపోతే బజ్జీల బండి కావచ్చు, లేకపోతే ఫిష్ ఫ్రై బండి కావచ్చు, ఇట్లా అనేకంగా ఒక మాస్ ఏరియాగా ఏర్పడి ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతాయి. ఈ వైన్ షాప్ ఎక్కడ పెట్టుకున్నా కూడా నడుస్తుంది, కానీ బట్టల షాపులు ఇక్కడ మాత్రమే నడుస్తాయి. ముప్పై సంవత్సరాలుగా ఇక్కడే జీవనోపాధి వాళ్ళ బట్టల షాపుల మూలంగా పొందుతూ ఉన్నారు. ఇది రోడ్డు పరిస్థితి, రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. అందుకని మేము స్థానిక మంత్రి గారు కూడా కలవడం జరిగింది. మంత్రి గారు కూడా ఇక్కడ నుండి షిఫ్ట్ చేయాలని ఆర్డర్ ఇచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి వైన్ షాప్ యజమాని నిర్లక్ష్యంగా మొండిగా వ్యవహరిస్తూ ఈరోజు వైన్ షాప్ను ప్రారంభిస్తున్నారు. మేము ఇప్పటి వరకు చెప్తున్నాం, శాంతియుతంగా ఈ పోరాటాన్ని చేస్తూ ఉన్నాం. ఈ మహిళలు కనుక తలుసుకుంటే రేపు ఇక్కడ ఉన్నటువంటి ఒక్క సరుకు కూడా మిగలదు. ప్రతి సరుకును కూడా ధ్వంసం చేసైనా ఈ అనుమతి రద్దయ్యేంత వరకు కూడా మహిళల పక్షాన సిపిఎం పార్టీ పోరాడుతుందని కూడా చెప్తా ఉన్నాం. మీరు గుండాలను పెట్టి రౌడీలను పెట్టి కూడా ఇక్కడ మహిళలను భయభ్రాంతులకు చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రేపు శాంతియుత పోరాటం ఉధృతం దాల్స్తే ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన చేసేటువంటి వారే బాధ్యత వహించాలి, అధికారులు బాధ్యత వహించాలి తప్ప దీన్ని వాళ్ళు శాంతియుత పరిస్థితుల్లోనే చర్చలు జరిపి ఇక్కడ ఉన్న వైన్ షాప్ను రద్దు చేసి వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళి షిఫ్టింగ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే జరిగే పరిణామాలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధ్యులే వీళ్ళు పరిపాలన అధ్యక్షులు వాళ్ళు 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 మాత్రమే దీనికి బాధ్యులు అవుతారు. మా చేతుల నుండి ఈ ఉద్యమం తీవ్ర రూపం దాల్స్తే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు, ఎక్సైజ్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ వైన్ షాప్ యజమానికే బాధ్యత తప్ప ప్రజలకు ఎలాంటి బాధ్యత లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వైన్ షాప్ను వెంటనే షిఫ్ట్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
లక్షలు అమ్ముకొని బతుకుతారు ఒక్కొక్కరు, అంతకన్నా ఎక్కువ కాదు కదా సార్. ఆహా, మీకు అంటే మీరు చెప్పేది వాస్తవమే. ఇక్కడ ఇక్కడ పనిష్మెంట్ ఉంటేనే అక్కడ అవుతుంది, అక్కడ ఉంటే వీళ్ళకి ఏం నొప్పి తెలుస్తుంది, ఒక పెయిన్ తెలుస్తుందా సార్? మీరు చెప్పండి మీ ఉద్దేశం ప్రకారంగా. ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇక్కడ ప్రజాంధ్ర ఇప్పటికే చాలా వరకు అవుట్స్కట్లు ఉండగానే ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రతిరోజు షాప్కి వస్తారు సార్, ప్రతి మహిళ, ముసలాళ్ళు, ముడిగి పిల్లలు కంచేస్తారు. ఈడ తాగి అడ్డం తిరుగుతూ ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంది? ఇంత మందులు పెట్టి అవసరం సార్? అవుట్స్కట్లు అది పర్మిషన్ అవుట్స్కట్లు ఇస్తే బెటర్. అందుకే పర్మిషన్ ఇచ్చారు కాబట్టి ఇవి ధర్నా చేస్తే పర్మిషన్ ఇచ్చేలా దిగుతారు, ఇక కేసులు పెడతారు కదా సార్, పోతాం జైలుకు. ఇప్పుడు ఇంత ఈ ఇట్లా ఇజ్జతి మానం పోయే కన్నా ఒక్కొక్కడు తాగి రోడ్డు ఏదైనా బొరుతున్నాడు, అత్యాచారాలు జరుగుతారు. ఎన్ని అత్యాచారాలు జరుగుతాయి? చిన్న పిల్ల కాంచి అత్యాచారాలు జరుగుతాయి సార్. ఎవరు స్పందిస్తారు సార్? ఇలాంటి వాళ్ళు చేయబట్టే కదా, అవునా కదా? మీరు తెలియదే ఉంది సార్. మొత్తం పోయిన ప్రభుత్వం ఏ రకంగా పర్మిషన్ ఇచ్చిందో మాకు తెలియదు. ప్రభుత్వము మహిళలు ఓట్లు ఉంటేనే ప్రజలు, ఆ ప్రజలనే అంతం చేసే బెల్ట్ షాపులు కానీ వైన్స్ కానీ పెడుతున్నారు రోడ్డు మీద. ఏది పెట్టినా అవుట్స్కట్లో పెట్టాలి. పర్మిషన్ మహిళలకు అన్యాయం జరగకుండా, పిల్లలకు అన్యాయం జరగకుండా అవుట్స్కట్లో పెట్టాలి. ఇది నడి సెంటర్లో మహిళల దగ్గర సెంటర్లో పెడితే ఆడవాళ్ళని ఏ రకంగా అత్యాచారాలు చేసామంటే తాగి ఆడు ఊగి మధ్యలో మహిళల వచ్చి షాపులకు వచ్చిపోతాడు, షాప్ పట్టుకొని పోతాడు. ఆ అమ్మాయిని ఏ రకంగా చూస్తారు అది అబ్బాయిని ఏ రకంగా చూస్తలేని పరిస్థితిలో ఉన్నది. అలా ఎక్కడెక్కడ అవుట్స్కట్లు ఉండగానే ఇవాళ ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది. ఏ ప్రభుత్వం స్పందిస్తలేదు. రక్షించే వాళ్ళే భక్షించలేక ప్రవర్తించినాక ఎవరికి మేము చెప్పుకోవడం, ఏ ప్రభుత్వానికి మేము విన్నవించుకోవడం? ఇవాళ షాపులు పెట్టారు, కొన్ని వేలాల కోట్ల వైన్స్ పెడితే ఈ వైన్స్ల వల్ల ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది. ఆడదైతే చాలనుకున్నాడు తిరుగుతుండు పురుషుడు, ఎట్లంటే తాగి అది కావాలని చేయడం కాదు. ఇలాంటి షాపులు ఏమంటే తాగి మత్తు తెలవకుండా ఆడవాళ్ళని అత్యాచారాలు. అప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి రావాలి. అప్పుడు కూడా ఏమవుతుంది, వాళ్ళు చూస్తారు రెండు సార్లు మూడు సార్లు చూద్దామా ఎంక్వైరీలకి సగం చచ్చిపోతుంది ఆడది. ఈ రోజుల మహిళలకు రక్షణ లేదు. ఈ తాగుబోతే అన్ని బంద్ చేస్తేనే అవుట్స్కట్లు పెట్టుకోరు. కానీ వీళ్ళు గల్లీకి మంచి నడి సెంటర్ల ఒక మహిళలు తిరిగే కాడ మహిళ షప్పుల పక్క పుంటున్న కాడ పెడితే మహిళల రక్షణ ఎక్కడిది? ప్రభుత్వం స్పందించి ఇమ్మీడియట్గా స్పందించి పర్మిషన్ క్యాన్సిల్ చేయాలి. ఖండించకపోతే మాత్రం మహిళలు మాత్రం ధ్వంసం చేసేది కాదు, కేసులు కాదు, చావడానికే సిద్ధం.
సిద్ధంగా ఉండాము. ఆ విధంగా చచ్చిపోయే కన్నా ఈ విధంగా చచ్చిపోయింది నయం. అదొక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి ప్రభుత్వం. ఇప్పుడున పాత ప్రభుత్వం ఇచ్చింది పర్మిషన్, ఇది కొత్త ప్రభుత్వం ఇమ్మీడియట్లా డిక్లేర్ చేసి రద్దు చేయాలని కోరుకుంటున్నాం. మహిళలందరి తరఫున నేను మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి మహిళకి ఏ రకంగా అన్యాయం జరుగుతున్నా ప్రతి ప్రభుత్వానికి తెలుసు, కానీ ఏం లెక్క చేయకపోతారు. ఇలాంటివి పెడితే ఏంటంటే ఇంకా ఎక్కువ అవుతాయి. కానీ అవుట్స్కట్లో పెట్టుకొని నడిపించుకోండి, తప్పులేదు, మీరు ఇష్టం చేసుకో దందా ఇది, కానీ మందిలద్దు. ఇది మేము ఒక మహిళ తరఫున అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.